Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క అన్నది నాటి సుమారుగా నలభై రోజులయ్యింది. ఈ మొక్కలో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే, ఒకే విత్తనంలో రెండు మొక్కలు మొలిచాయి. అది ఎలా మొలిచాయి అనేది నాకు కూడా తెలియడం లేదు. చూడండి, ఇది శ్రీగంధం మొక్క. అక్కడ పైన కనిపిస్తున్నది ఇది సీడు. బట్ ఒకే సీడ్లో రెండు మొక్కలు మొలిచాయి. ఇది ఎలా జరిగిందో అర్థం అవడం లేదు. ఇలాంటి మరిన్ని మిరాకిల్ తెలుసుకోవాలనుకుంటే రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.